చిన్న హగ్గి ఇవ్వండి హగ్గు మీరు చాలా పెద్ద హగ్ ఇచ్చేశారు ఇంకా జలుబు తలనొప్పి ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా చెలమా శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా వెంటనే తెచ్చుకో శాస్త్రి వామ్ ఐదు రూపాయల్లో అద్భుతం సంక్రాంతికి వస్తున్నాం వచ్చాం కొట్టాం ఇదంతా మీరే ఇక్కడ చాలా మంది రాజులు ఉంటారు రాణులు ఉంటారు కానీ మీరు అందరు రాజులే ఎందుకంటే మనసారా నవ్వే వాళ్ళు మీరేమ్మా హ్యాపీగా నవ్వుతారు ఏ ఈగో లేకుండా నవ్వుతారు ఈగో ఉన్నవాళ్ళు నవ్వులు రావు మీకు అసలు ఏ ఈగోలు ఉండవు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు దట్ ఈస్ వై భీమవరం ప్రేక్షకులు మీరందరూ నా గుండెల్లో ఉన్నారు ఈ సినిమా చేసేటప్పుడు ఒక మంచి సినిమా చేస్తున్నాం తప్పకుండా చాలా మంచి హిట్ అవుతుంది అనుకున్నాం కానీ ఇది మీరు బ్లాక్ బస్టర్ కాదు కదా డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ చేసినందుకు నిజంగా మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ మేము యాక్చువల్లీ చేసి వెళ్ళిపోతాం అనుకున్నాం కానీ రోజు రోజు కలెక్షన్స్ చూస్తుంటే ఎగ్జిట్ పోతున్నాం ఇంకా అక్కడే ఉన్నాం అన్నారు రెండు వందలు అన్నారు మూడు వందలు అన్నారు అన్నీ మీ అందరు మీరే ఇచ్చారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ But mainga, from my heart, I would like to tell you, if this big movie has become the biggest blockbuster, the whole credit goes to Anil and his team. Anil deserves all the success because the way he's designed the film, the way he's executed, is outstanding. Thank you, Anil, for giving me the biggest blockbuster and entertaining everybody. Ilanti entertainment mali ఓన్లీ ఫ్యూ డైరెక్టర్స్ హెవ్ గాట్ ద్యాలెంట్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐ వర్క్ విత్ అండ్ ఈజ్ గివిన్ సమ్ వండర్ఫుల్ ఫిలిమ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అల్ అండ్ హోల్ టీమ్ పేరు పేరున అనిల్ అండ్ ఆల్ ఎవ్రీబడి ఇంకా యాక్చువల్లీ ఈ సినిమా చేసేటప్పుడు ఓ భాగ్యం మంచి భాగ్యం ఇచ్చాడు మీను ఇచ్చాడు వాళ్ళు నిజంగా ఐమ్ వెరీ వెరీ హ్యాపీ ఫార్ దెమ్ ఈ సక్సెస్ అయినందుకు ఇంకా ఎన్నో సినిమాలు కాకుండా వెళ్ళి మంచి మంచి షాప్ ఓపెనింగ్లు జ్యువెలరీ షాప్స్ అయ్యే కాకుండా ఇంకా మంచి సినిమాలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ అక్కడే ఉంటున్నారు అన్ని ఓపెనింగ్లు వాళ్ళనే పిలుస్తున్నారు మమ్మల్ని పిలవట్లేదు ఆడవాళ్ళనే పిలుస్తున్నారు మాకు హిట్లు వచ్చిన మొగాళ్ళని పిలవట్లేదు మొత్తం వాళ్ళే సో ఇక్కడ ముందు మీ అభిమానం ప్రేమ చూస్తుంటే నా అభిమానులే కదా అందరు అందరు హీరోల అభిమానులు అక్కడ ప్రభాస్ అభిమానులు ఉన్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు బన్నీ చరణ్ ఎన్టీఆర్ అందరు అందరు హీరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ యూర్ ఏంటమ్మా డాలింగ్తో ఉంటుందమ్మా మన డాలింగ్ ఇక్కడే కదా మీ ఊరే కదా అందరితో తెస్తాడు అనిల్ అన్ని బ్లాక్ బస్సెస్ చేస్తాడు అందరితో అమ్మా అందరంటే అందరూ సో ఈ సినిమా మళ్ళీ మేము ఇంకో సినిమాతో మళ్ళీ ఇంకో సంక్రాంతికి వస్తాం మళ్ళీ బ్లాక్ బస్సెస్ ఇస్తాం తప్పకుండా మీ ప్రేమ ఇలానే ఉంటే నా విక్టరీ నా తమ్ముడు మహేష్ ఫ్యాన్స్ ఎక్కడున్నారమ్మా ఒకటే నేను ఎక్కువ ఎక్కువ అడ్వైస్ ఇవ్వను కానీ ఒకటి చెప్తాను దయచేసి మీ ఫ్లాష్ బ్యాక్లు మాత్రం మీ మీ చెప్పద్దు ఏది ఆఖరికి అప్పుడు అడిగినా మాత్రం చెప్పద్దు కొంచెం జాగ్రత్తగా అమ్మా ఓకే ఏంటమ్మా గుల్రాజా అవలేదా ఏమి లక్కరం ఇది ఏమి లక్కరం ఇది లేదురా బా మంచి ఆవిడ వస్తుంది చేసుకోండి రా బాబు చేసుకొని హ్యాపీగా ఉండండి కానీ ఇంతకే చెప్పాను కదా మీ ఏదో ఫ్లాష్ బ్యాక్లు మాత్రం చెప్పకే జాగ్రత్తగా ఉండాలి మరి ఓకే బా మరి పీకే పీకే సో చాలా థ్యాంక్స్ చాలా మంది అక్కడ లేట్ అయిన అలా వెళ్ళిపోతున్నారు బట్ చాలా థ్యాంక్స్ ఇన్ సేఫ్ మీరు అందరు ఉన్నందుకు అండ్ ఐడ్ లైక్ టు థ్యాంక్ ద హోల్ అందరూ ఆల్ ద టెక్నీషియన్స్ ఆఫ్ ద ఫిలిం మై ప్రొడ్యూసర్స్ దిల్ అండ్ శిరీష్ థ్యాంక్ యూ నేను పేరు పేరున అందరికీ థ్యాంక్స్ మళ్ళీ చెప్పుకుంటున్నాను అండ్ పెద్దలందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ థ్యాంక్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ యాక్చువల్లీ మేము అక్కడికి మీ మీతో బావా అని పిలు నన్ను బావా బావా అందరితో బావా అని పిలిపించుకోవాలన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్